అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోకి వచ్చాం. రావడం వల్ల మనందరికీ చాలా సంతోషంగా ఉంది. కారణం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల్లోనే మనం అనేక రకాలైన ఇబ్బందులు పడ్డాం. ఈ ఇబ్బందులు తొలగిపోవాలని మనం ఎంతోమంది దేవుళ్ళని మొక్కుకున్నాం, చాలామంది ప్రజలు మొక్కుకున్నారు. అయితే ఆ మొక్కుకునే తీరులోనే ప్రజలందరూ ఎలక్షన్ వరకు కూడా చాలా సైలెంట్గా ఉన్నారు. ఎక్కడా కూడా రివీల్ చేయలేదు, వాళ్ళ అభిప్రాయాన్ని రివీల్ చేయలేదు. కానీ ఒక సునామీ వస్తే ఏ రకంగా అయితే కొట్టుకుపోతారో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ క్యాడర్ అంతా కూడా కొట్టుకుపోయింది. ఈ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేసరికి మనం చూస్తే నూట యాభై ఒక్క సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్కి వచ్చాయి. మనం జనరల్గా ఏమనుకున్నామంటే, జనాలు అందరూ ఏమనుకున్నారంటే నూట యాభై ఒక్క సీట్లలోని ఈ చివర ఓటు కానీ ఈ చివర ఓటు కానీ పోతుందేమో అని అనుకున్నారు. కానీ మధ్యలో ఐదు ఎగిరిపోతుందని ఎవరు ఊహించలేదు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళే ఊహించలేదు. వాళ్ళు ఎంతసేపు కూడా మేము విశాఖపట్నం నుంచే ప్రమాణ స్వీకారం చేస్తాం, విశాఖపట్నం నుంచే ప్రమాణ స్వీకారం చేస్తాం, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వచ్చేస్తాయి అంటే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఓడిపోతారనమాట వాళ్ళ ఉద్దేశ ప్రకారంగా. అంటే ఈ పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడుతున్నారేమో అనే ఆలోచన ప్రజల్లోకి వస్తుంది. అందుకే మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యన కూడా మళ్ళీ ఏం మాట్లాడుతున్నారంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా హింసలు పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, పోలీసు వాళ్ళు ఎక్కడ కూడా యాక్షన్ తీసుకోవట్లేదు అని చెప్పేసి ఆయన ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. ఎందుకంటే ఎక్కడ కూడా ఇంకా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి పదిహేను రోజులు అయింది, ఇంకా వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనలే వాళ్ళకు ఉన్నటువంటి బుద్ధుల్ని బయట పెట్టుకొని ఇంకా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రజలు ఏ రకంగా అయితే ఇబ్బంది పెడుతున్నారో ఆ రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారేమో అనేటువంటి ఆలోచన మాకు తెలుగుదేశం కార్యకర్తగా మాకు కలుగుతుంది. రెండోది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పుడూ కూడా దౌర్జన్యం, దోపిడీ రెండు. అందుకే మనకు లోకల్ బాడీ ఎన్నికల్లో వాళ్ళు చేసినటువంటి ఎక్కడా కూడా నామినేషన్ లేకుండా దౌర్జన్యం చేశారు. ఈ పరిస్థితిని గ్రహించే చంద్రబాబు నాయుడు గారు లోకల్ బాడీ ఎన్నికల్లో మనం పోటీ చేయొద్దని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనేక ఇబ్బందులు పడతారని, లేకపోతే మా చంపబడతారనో, లేకపోతే ఊర్ల నుంచి తగిలేస్తారనో, అటువంటి ముందు జాగ్రత్త చర్యగా ఆయన ఎవరూ పోటీ చేయకండి, ఇందులో ఏ పార ప్రమాదం కూడా లేదని చెప్పేసి ఆయన ఆ రకంగా నిర్ణయం తీసుకొని మనకి లోకల్ బాడీ ఎన్నికల్లో మనకి పోటీ చేయొద్దని చెప్పారు. అయితే ఆ ఓపికగా ఆయన ఉండడం వలన మనకి ఏంటంటే ప్రజల్లోకి ఎక్కువగా వెళ్ళి కార్యకర్తలని ఉత్సాహపరిచి ప్రజల్లోకి వెళ్ళి మీరు ఎక్కువగా మీరు ప్రభుత్వం గురించి మాట్లాడండి అని చెప్పేసి ఆయన ఉత్తేజపరిచి అనేక కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలను ఉత్తేజపరిచారు. బాదుడే బాదుడని, తర్వాత జైహో బీసీ అని, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేశారు. రెండోది ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మా ఎస్కోట్ నియోజకవర్గానికి మా లలిత కుమార్ గారు దొరకడం నిజంగా మా నియోజకవర్గాన్ని చేసుకున్న ప్రజల యొక్క అదృష్టం అది. అందుకే ఆవిడ అధికారం ఉన్నా అధికారం లేకపోయినా నిరంతరము ప్రజల్లో ఉంటుంది ఆవిడ. ఆవిడ ఓపిక్కి నిజంగా మాకన్నా చిన్నదైనప్పటికీ కూడా నిజంగా ఆవిడకి ఆ ఓపిక్కి ఆ తిరగడానికి, ప్రజల మధ్యన ఉండడానికి, ఏ విలేజ్ వెళ్ళినా విలేజ్లో మారుమూల పల్లెటూరులో కూడా ఆవిడ్ని పిలిచి పలకరించి ప్రజల్ని పేరు పెట్టి పలకరించేటువంటి ఆ ఆ జ్ఞాపక శక్తికి ఆవిడకి చిన్న వయసు అయినా సరే నిజంగా నేను చాలా ఆశీర్వాదాలు కాదు, నేను నమస్కారం చేస్తున్నాను ఆవిడకి. అంత మంచి నాయకురాలు మాకు. అది గ్రహించే చంద్రబాబు నాయుడు గారు మొన్న టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఏ నమ్మకంతోనైతే ఆవిడకి ఓటు టికెట్ ఇచ్చారో అదే స్ఫూర్తితో ప్రజలు కూడా ఆవిడకి నలభై వేల మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇచ్చాం. ఇక రెండోది, రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్కి వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగులో కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి. ఒక్క తెలుగుదేశానికి నూట ముప్పై ఐదు సీట్లు వచ్చాయి. అంటే ప్రజలు ఎంత విసిగిపోయి ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద, ఎలా ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఎప్పుడు మనం ఓటేద్దాం, ఎప్పుడు ఓటేద్దాం అనేటువంటి యాంగ్జైటీతో ప్రజలు ఉన్నారు. ఆ యాంగ్జైటీనే మొన్న ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో చూపించారు, తన సత్తా ఏంటో చూపించారు. ఎవడైతే నిరంకుశంగా ప్రవర్తిస్తారో మీ చేతుల్లో ఏం లేదు, మా చేతుల్లో ఓటైనా ఆయుధం ఉంది, నీకు సరైన బుద్ధి చెప్తా అని చెప్పేసి చక్కనైనటువంటి బుద్ధి చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ తోకముడిచి పక్క పెట్టేసే పరిస్థితి తీసుకొచ్చారు. దాన్ని వారు ఓర్వలేకపోతున్నారు. మాకు పదకొండు సీట్లు వచ్చాయనే ఏడుపు లేదు, మాకు ఎందుకు ఇలా ఓడిపోయాం, ఇంకా మాకు ఎందుకు రాలేదు, ఇదంతా మోసం జరిగింది అని చెప్పేసి ఆలోచనతోనే ఉన్నారు తప్ప ఎందుకు ఓటమి జరిగింది, ప్రజలు ఎందుకు మనల్ని చీకొట్టారు అనేటువంటి విశ్లేషించుకొని అవగాహన చేసుకునే పరిస్థితి వాళ్ళనైతే లేసిమంత కూడా కనిపించట్లేదు. వాళ్ళు ఇప్పుడు మారాలో ఎలా మారుతారో మరి మాకైతే ప్రజలకైతే అర్థం కాలేదు. వాళ్ళు మళ్ళీ ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇంకా చాప చుట్టి బయటకు పోవాలి తప్ప ఇంకా మన రాష్ట్రంలో మనుగడైతే వాళ్ళకి లేదని చెప్పేసి మేము అనుకుంటున్నాం. రెండోది, పోలవరం, వాళ్ళు పోలవరాన్ని కూడా పాడు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లు వచ్చిన తర్వాత అసెంబ్లీలో రెండు వేల ఇరవై డిసెంబర్కి మేము పూర్తి చేస్తామని చెప్పేసి అన్నారు. తర్వాత వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటి అన్నారు, రెండు వేల ఇరవై రెండు అన్నారు, రెండు వేల ఇరవై మూడు అన్నారు, రెండు వేల ఇరవై నాలుగు అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు లేరు, వెళ్ళిపోయారు బయటికి. అంటే వాళ్ళకి పోలవరం మీద ఎటువంటి అవగాహన అనేది లేకుండా ఏదో రకంగా మాట్లాడి ప్రజల్ని మభ్యపెట్టే ఆలోచనే తప్ప వాళ్ళకి ఈ పోలవరం మీద, ఇరిగేషన్ మీద ఏ రకమైన అవగాహన లేనటువంటి మినిస్టర్లు అక్కడ పెట్టడం వల్ల పోలవరం పరిస్థితి అలాగ అయిపోయింది. అంబటి రాంబాబు గారు అంటారు, ఆయన ఇరిగేషన్ మినిస్టరే, ఆయన చక్కగా డ్యాన్స్ మాస్టర్, డ్యాన్స్ చేస్తే కొరియోగ్రాఫర్గా వెళ్ళిపోతే మంచి డబ్బులు వస్తాయి ఆయనకి. అయితే ఆయనే చెప్తున్నాడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, మాకు నాకే అర్థం కాలేదు, ఎవరికీ అర్థం కాదంటాడు. ఈయనే పెద్ద మేధావా, ఈయనే పెద్ద ఇంజనీరా, ఏంటి అతను, ఆయనకే అర్థం కాదట, ఇంకెవరికీ అర్థం కాదట.
అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మినిస్టర్లు పెట్టి పరిపాలన ఆయన సాగించాడంటే పరిపాలన వెనక్కి వెళ్తుంది తప్ప ముందుకెళ్దు. ఆయన పెద్ద ఏదో రాష్ట్రానికి ఏదో మిగిల్చినట్టుగా రివర్స్ టెండరింగ్ పెట్టాడు. ఆయన ఆరు వందల కోట్ల రూపాయలు మేము మిగిల్చామని చెప్పేసి అన్నాడు. ఇవాళ పోలవరం నాశనం అయింది. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రాబట్టి మోడీ గవర్నమెంట్ని ఒప్పించి మళ్ళీ కాపాడడం కట్టడానికి కానీ, పోలవరం పునర్నిర్మాణానికి కానీ, అలాగే అమరావతి పునర్నిర్మాణానికి కానీ నిధులు పట్టుకొచ్చి ఇవాళ ఔటర్ రింగ్ రోడ్డు ఇవాళ కన్స్ట్రక్షన్కి కొన్ని వేల కోట్ల రూపాయలు ఆయన శాంక్షన్ చేసిన గడ్కరీని కలిసి వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆయన తన సత్తా ఏటో చాటారు. ఆయన ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా అందరి మినిస్టర్లని కలుస్తారు, రాష్ట్రానికి కావాల్సిన ఏవో ఉంటాయి అవన్నీ అడుగుతారు. ఆయన అవన్నీ సాధించుకొని వస్తారు. వెంటనే ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారు. ఏమేమి అడిగాను, ఏమేమి మనం సాధించామని కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ ఆయన చెప్తారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఢిల్లీ వెళ్ళడం తప్ప ఒక్కరోజు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం ఉండదు. ప్రెస్ వాళ్ళు ఎదురైతే చాటుపాటుగా వెళ్ళిపోవడం తప్ప ఆయన ఎప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టరు. ఎందుకంటే ఆయన కేసులు ఉన్నాయి. ఆ కేసులు అన్నీ ఆయన సర్దుబాటు చేసుకోవడం కోసం సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఆ రకంగా వాళ్ళ కాలు ఎల్లు పట్టుకొని ఎన్నాళ్ళు ఆపుకొచ్చారని జనాలు అనుకుంటున్నారు. ఇక రెండోది ఏంటంటే, ఇక పెన్షన్ దగ్గరికి వస్తే పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ నుంచే వెయ్యి రూపాయల చొప్పున పెంచేశారు. ఎలాగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మూడు వేలు ఇస్తుంది కదా, ఎలాగా మీరు మూడు వేలు ఎలాగా తీసుకుంటారు కాబట్టి నేను ఈ రోజు ఈ నెల నుంచే నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచాను. నేను ఏప్రిల్కి వెయ్యి రూపాయలు, అలాగే మే నెలకు వెయ్యి రూపాయలు, జూన్ నెలకు వెయ్యి రూపాయలు, మూడు వేలు కలిపి జూలై నెలలో నాలుగు వేల రూపాయలు చేసి ఏడు వేల రూపాయలు ఆయన ఇచ్చారంటే ఒకటో తారీఖునే ఇంటింటికి పట్టుకెళ్ళి ఇచ్చారు. ఒకటో తారీఖునే జీతాలు వచ్చాయి, ఒకటో తారీఖునే మా పెన్షనర్లకి పెన్షన్ కూడా వచ్చేసింది. ఇది ఎప్పుడు కూడా మీ ఐదేళ్ళు ఎప్పుడు ఒకటో తారీఖున పెన్షన్ రావడం మాకు తెలీదు, ఎప్పుడు పెన్షన్ వస్తుందో తెలీదు. ఇవాళ హాయిగా ఉద్యోగస్తులు కానీ, పెన్షనర్లు కానీ, అలాగే విలేజ్లో ఉన్నటువంటి వృద్ధాప్య పింఛన్లు కానీ, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కానీ వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మొన్న ఒకటో తారీఖునైతే అన్ని గ్రామాల్లోనూ కూడా పండగ వాతావరణం నెలకొంది. పండగ చేసుకున్నట్టుగానే భావించారు అందరూ. అటువంటి సంతోషకర వాతావరణాన్ని చంద్రబాబు నాయుడు గారు కల్పించి ఇచ్చినందుకు నిజంగా ఆయనకి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.